రాష్ట్రంలో వ్యవస్థలు పుట్టిన తర్వాతే చంద్రబాబు పుట్టారు తప్ప ఆయన వ్యవస్థలను పట్టించలేదని బొత్స సత్యనారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు ఆయన మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వానికి వ్యవస్థలన్న చట్టాలన్నా గౌరవం లేదని రాష్ట్రంలో ఉన్నది ప్రజా ప్రభుత్వమా తాలిబాన్ ప్రభుత్వమా అని నిలదీశారు ఏదైతే కదా పది రోజులుగా రాష్ట్రంలో వచ్చి చర్చ చర్చ ఏదైతే జరుగుతుందో తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన అంశాల్లో పరకామిన అంశంలో ఏదైతే జరుగుతుందో దానికి సంబంధించిన వ్యక్తి వచ్చి మన వచ్చి చనిపోవడం రైల్వే పట్టాల మీద శవం ఉండడం దాన్ని వచ్చి అధికార పార్టీ హత్యని కాదు మా అది చనిపోయింది ఆత్మహత్యని ప్రతిపక్ష పార్టీగా మా తాలూకా ఉద్దేశాన్ని మా భావాన్ని మా అధికార ప్రతినిధి వచ్చి మా స్పోతుంది చెప్తే ఆయన వచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్తారా ఇదే ప్రజాస్వామ్యం నేను మళ్ళీ చెప్తున్నాను ఇప్పుడు ఎస్ అతని మీద మీరు ఒత్తిడి తీసుకొచ్చు ఉంటారు లేని మాట చెప్పించిన ప్రయత్నం చేస్తుంటారు అందుకే ఆ ఒత్తిడి తట్టుకోలేక ఆయన ఆత్మహత్య చేసుకున్న లేదు అది అత్య అయితే నిరూపించండి చేసి అత్య మిమ్మల్ని చేయని చర్య తీసుకుని అడుగుతున్నాడు మిమ్మల్ని అయితే ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చి చేసిందని మా అభిప్రాయం చెప్తే మీరు వచ్చి మళ్ళీ అరెస్ట్ చేయండి నేను ఎస్ నేను చెప్తున్నాను ప్రభుత్వంలో ఉన్న పెద్దలు పోలీసు వ్యవస్థ అతని మీద ఒత్తిడి తీసుకోవడం వల్ల ఒత్తిడి తట్టుకోలేక చనిపోయి ఉండొచ్చేటో బహుశా జరుగుండొచ్చేటో బహో అది నా అభిప్రాయం ఏంటి ఎక్కడికి వెళ్ళిపోతుంది వ్యవస్థ ఏమవుతుంది అంటే మీరు చెప్పినట్టుగా మేము చెప్పినట్టుగా ఈ ప్రజాస్వామ్యంలో ఒకసారి ఎన్నికైతే ఈ రాష్ట్రం ఉన్న వైఎస్ఆర్సీ పార్టీ జగన్మోహన్ నాయకత్వంలో ఎక్కడ ఏ తప్పు జరిగినా ఎక్కడ ఏం జరిగినా దాని మీద మా అభిప్రాయాన్ని నిస్సంకోచంగా నిర్మోహమాటంగా మా అభిప్రాయాన్ని మేము వెల్లడిస్తాం ప్రభుత్వాలు పరిపాలిస్తున్న ప్రభుత్వాలు వాస్తవాలను వచ్చి ప్రజలు చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉంది అంతేగాని చట్టాన్ని చేతిలో తీసుకుంటామంటే అన్ని రోజులు ఒకలాగా ఉండవనేది మీ ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేస్తాం అంతేకాదు మొన్న ఒక వారం రోజుల కింద విశాఖపట్నంలో సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు ఇలాగే ఒక పత్రికా సమావేశం పెడుతుంటే పెట్టి ఓ పత్రికా సోదరుడు అడిగాడు ఎవరో మీలాంటి సోదరుడు సోదరుడు అడిగాడు సార్ స్టీల్ ప్లాంట్ మీద మీ వైఖరి ఏంటి నన్ను ప్రైవేట్ చేస్తానంటున్నారు దాని మీద మీ తాలూకు సమాజం అడిగితే అది ఆయన మాటలు ఒక బాధ్యత ముఖ్యమంత్రి అంత ఆసనం కోల్సిన పరిస్థితి ఏంటి ఎందుకు అడుగుతున్నా ఎందుకు మీ తాలూకా చర్యల్లోనూ మీ నడవడుకల్లో మీ మాటల్లో మీ వ్యవహార శైలిలో అనుమానాలు ఉన్నాయి గడిచిన శాస్త్రమైన సమావేశాల్లో రోజు ఈ స్టీల్ ప్లాంట్ మీద ఒక తీర్మానం ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టారు అధికారంలో ఉన్న తెలుగుదేశం మా కూటమి ప్రభుత్వం ఏమని పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలని కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది దానికి అభినందన తెలుపు తీర్మానం చేయమన్నారు మా ప్రధాన ప్రతిపక్షంగా మా అభిప్రాయం చెప్పాం మాకు ఇచ్చిన దానికి అభినందన సరే సరే చెప్తాం కానీ ప్రైవేటిజం చేయమని తీర్మానం కూడా చేయాలని చెప్పని మేము పట్టుబెట్టాం దానికి అంగీకరించేది ఎందుకు అంగీకరించలేదు అంతకుముందున గత ఐదు సంవత్సరాల్లో మా ప్రభుత్వం జగన్మోహన్ నాయకత్వంలో మరి శాసనసభలో తీర్మానం చేశాం కదా ప్రైవేటిజంగా ఇంగ్లీష్గా వ్యతిరేకంగా చేయడానికి వీలు లేదు అని చెప్పి సాక్షాత్తు ప్రధానమంత్రి విశాఖపట్నం వస్తే వేదిక మీదే ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ విషయం చెప్పారు కదా ఇది ప్రజల తా సెంటిమెంటు విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కు ఇది ప్రైవేట్ పరంగా చేయడానికి మేము మా ప్రభుత్వం మా పార్టీ ఒప్పుకోదు దయచేసి దాన్ని విరవించుకోండి చెప్పారు కదా ఎందుకు మీ నోటి నుండి ఆ మాట చెప్పలేకపోతున్నారు ఎందుకు డొంక తిరిగి వస్తామని చెప్తున్నారు మేము పదకొండు వేల కోట్లు ఇచ్చాం కదా ఆ డటరీ డిఫ్ చేయడానికి పనికి వస్తుంది కదా చేశారు డటర్ డిఫ్ మా ప్రజల తరఫు అనుమానం కూడా అనుమానాలే మీరు చేస్తున్న వ్యవస్థల్లో ఆ అప్పులు తీసి దీని వచ్చి ప్రైవేట్ ఫుడ్ చేయడానికి ఆలోచన చేస్తానండి ఓ నాలుగు నెలల కింద మా పార్లమెంట్ సభ్యులు అడిగితే ఏదైతే పూర్తి స్థాయిలో ప్రైవేట్ ప్రైవేటిజం చేద్దామని డిస్ట్రిక్ట్ డిస్ట్రిమెంట్లో పెట్టామో దాని నుంచి వెనక్కి వెళ్ళడానికి మేము చేయలేదని మీ తాలూ కేంద్ర మంత్రి గారే సమాధానం ఇచ్చారు దాన్ని మీద దాన్ని ఆసరాక 啊啊！Uh, uh,